సరే అక్కడ ప్రోగ్రామ్ చేస్తుంటా అక్కడ.
హ్మ్.
భోజన కార్యక్రమం కూడా చేస్తూనే ఉంటా అక్కడ.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కొ- thungathurthi లో ఎక్కువ ఉంటున్నా కాబట్టి, నియోజకవర్గంలో కొంచెం ఎక్కువ ఉంటున్నా కాబట్టి, ఒక అక్క- అక్కడ సైడ్ కూడా కొంచెం ఎక్కువనే చేస్తున్నా. మొన్న కూడా అనాథాశ్రమంకి వెళ్ళొచ్చిన అక్కడ కూడా. అక్కడ కూడా వాళ్ళకు ఆహ్, బుక్స్ అలాంటివి కూడా నేను చేసి చేయడం జరిగింది అక్కడ కూడా.
హ్మ్.
స్కూల్లో ఎట్లా అంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్లో చదివేటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి, ఇప్పుడు అంటే మనకు ఆహ్, చదువుకునే పిల్లలకి ఎట్లుందంటే మాకు వసతులు ఇవి ఉంటే కొంచెం బాగుంటుంది అని అనుకున్న మోడలింగ్ మార్చాలని ఒక ప్లానింగ్ ఉండే నాకు స్కూల్లో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నుండి నాకు ఏమనిపించింది, మనం గవర్నమెంట్ స్కూల్లో చదివినా కాబట్టి కొన్ని కొన్ని వసతులు లేకపోయాక కొంచెం ఇబ్బందిగా ఉండే.
హ్మ్.
కాకపోతే ఈ- ఇక్కడ నేను స్టార్ట్ చేసిందంటే ఫస్ట్ మా ఊర్లోనే స్టార్ట్ చేసిన. సీసీ కెమెరాలు పెట్టించడం కానీ, వే బాత్రూమ్స్ మంచిగా ఆహ్, చేపించడం కానీ, గ్రౌండ్స్ క్లీన్ చేపించడం కానీ, కొన్ని ఆ కార్యక్రమం ఎంచుకున్నా అన్ని స్కూళ్ళల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కొంచెం ముందుకెళ్ళాలని కూడా అనుకుంటున్నాను ఇంకా.
హ్మ్.
ఎందుకంటే రేపటి రేపటి భవిష్యత్తు కోసం పిల్లలకి ఏమి ఇచ్చినామంటే ఒక స్టడీ పరంగా ఇచ్చినామన్న విషయం తెలుసుకోవడానికి నేను ముందుకెళ్తున్నాను దాని విషయంలో.
ఓకే. అంటే ఇప్పుడు దాదాపు మీరు సేవా కార్యక్రమాల్లో భాగంగా నియోజకవర్గంలో చాలా బిజీ బిజీగా తిరుగుతున్నారు. నిత్యం పొద్దున్న లేస్తే నియోజకవర్గంలో ఉంటారు. సో, ఆ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు ఎట్లా ఉన్నాయి? మీ సేవా కార్యక్రమంలో భాగంగా ఖచ్చితంగా మీకు అర్థమై ఉంటది, రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేది.
అవు.
ఆహ్, ఒకసారి అంటే మీకు ఎలా అనిపించిందక్కడ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ mandula samelu అనే వ్యక్తి ఉద్యమకారకుడు.
ఆ!
ఆయనతో మేము వర్క్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ thungathurthi నియోజకవర్గానికి ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇంతమంది మినిస్టర్లు వచ్చిపోయారు.
హ్మ్.
కానీ ఇవాళ mandula samelu అన్న వచ్చినాకనే thungathurthi నియోజకవర్గం ఒక కళ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే మినిమం ఒక వెయ్యి కోట్ల నిధులని సేకరించడం జరిగింది, ఇవ్వడం జరిగింది మనకన్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కాలేజీలు కానీ, ఇండస్ట్రియల్ పార్క్ కానీ, లేదా స్కూల్స్ కానీ, ఏదైనా సరే సబ్జెక్ట్ పరంగా తీసుకుంటే మాత్రం యువతని ఎక్కడైతే పోతున్నదో దాని దారిలో పెట్టడానికి మాకందరికీ ఇప్పుడు చెప్తున్నాం, సపోజ్ చెప్తున్నాం, చదువుకోవడానికి మేము సూర్యాపేట దాకా వెళ్ళేది ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు తిరుమలగిరి వరకే వచ్చింది మనకు.
హ్మ్.
ఎంత ఎన్ని కలలు కన్నా కానీ ఇంతవరకు ఏ ఎమ్మెల్యే వచ్చినా వచ్చిరు వాళ్ళ శోభ వాళ్ళ లాభాల కోసమే పని చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బాగుపడడానికి వాళ్ళు సంపాదించుకున్న బాగుపడేట్టు చేసుకున్నారు. కానీ ఇవాళ వచ్చిన ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమంలో ఫస్ట్ అంచెలో ఉన్నదంటే మా thungathurthi నియోజకవర్గంలో.
హ్మ్.
అది mandula samelu మేము వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది మాకు అందరికి.
హ్మ్.
ఇప్పుడు నియోజకవర్గంలో ఎంత ఎట్లా అంటే మాకు కొంత ఇప్పటివరకు చేసిన హ్మ్, ఎమ్మెల్యేలు గాని వాళ్ళతోటి చ- ఎంతో మంది జర్నీ చేసినాం మేము అందులో వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మా ఎమ్మెల్యే గారితోటి ఇవాళ mandula samelu జర్నీ చేస్తుంటే ఆయన ప్రతి అడుగులో ఆయన ఎక్కడ ఆహ్, ఏం ఎట్లా ఆలోచిస్తాడో ఆయనకు అర్థమే కాదు గానీ ప్రతిదీ జనం కోసం ఆలోచించడం, ఏమి ఇజం, ఎలా ఉండాలే, ఎట్లా డిజైనింగ్ అనేది చాలా బాగా నచ్చుతది ఎమ్మెల్యే గారిది మాకు.
హ్మ్. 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 ఓకే.
నియోజకవర్గం కూడా చల్లగానే ఉంది. ఇప్పటి వరకైతే ఆయన ఉండడంతోటి మాకైతే అభివృద్ధి కార్యక్రమం అయితే చల్లగానే ఉంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ.
ఓకే. ఆహ్, ఈ సేవా కార్యక్రమాలకి ఈ దామోదర్‌కి ఫండింగ్ ఏడంగా వస్తుందసలు?